ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వరంగల్లోని చింతల్ అనే ప్రాంతంలో నవగ్రహ శాంతి మరియు చండీ హోమము, శివుడికి అభిషేకాదులు, జప జప విధానం, సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలు చేయడం అనేది ఒక జాతకుడికి వివాహం సంబంధించినటువంటి అంటే వివాహం కానిటువంటి ఒక జాతకుడి గురించి మేము ఇవి ఈ యొక్క వరంగల్లో ఉండబడినటువంటి చింతలనే హనుమాన్ దేవస్థానంలో ఈ యొక్క పూజలు నిర్వహించడం కోసం వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలలో మరి ముఖ్యంగా జాతకం అనేది ఎప్పుడు ఎలా మలుపులు తిరిగే తెలియదు. అయితే ఇప్పుడు చాలా మనకు వేధిస్తున్నటువంటి సమస్య లేట్ మ్యారేజ్లు. ఈ లేట్ మ్యారేజ్లు అనేది ఇప్పుడు చాలా చాలా పెరిగిపోతున్నాయి. ఒక్కొక్కరి ఏజ్ ముప్పై, ముప్పై ఐదు, నలభై ఇట్లా ప్రతి ఒక్కరికి స్త్రీలు పురుషులు ఇట్లా ఏజీ దాటిపోయినా కూడా వివాహం అనేది చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. దీనికి ముఖ్యమైన కారణాలలో మనం జన్మకుండలి పరిశీలించినప్పుడు వారికి సప్తమ అధిపతి విధానంలో సప్తమ స్థానంలో వారికి ఉండబడినటువంటి దోష స్థానాలు అంటే వివాహం సంబంధించినటువంటి ఆ యొక్క లగ్నంలో పరిశీలించినట్లయితే కాలసర్ప దోషాలు, కుజ కుజ సంబంధించినటువంటి దోషాలు, ఇవన్నీ మనకు పెళ్లికి సంబంధించినటువంటి దోషాలను వెంటబడడం అనేది జరుగుతుంది. కావున వీటికి చక్కని పరిహారాలు కనుక మనం చేసుకోవాలి. అంటే పరిహారాలు చేసాం, చాలా వరకు కాళేశ్వరం పోయినాం, కాళహస్తి పోయినాం. అంటే ఇక్కడ మనకు ఒక కాడ పర్పస్ ఉంటే ఒక వ్యాధి విధానం ఉంటే ఇంకో మందు వేసినట్టు కాకుండా ఏదైతే ఉందో పర్ఫెక్ట్ తెలుసుకొని దానికి సంబంధించినటువంటి మీరు మందు వాడడం అనేది ఎట్లయితే ఉంటుందో ఇక్కడ కూడా పరిహారాలు కూడా చక్కగా చేసుకోవడం మంచిదండి. ఇక్కడ చాలామందికి ఈ యొక్క చింతల్లో ఉన్నటువంటి శ్రీ హనుమాన్ దేవస్థానం ఆ స్వామివారి విధంగా రామ రామలింగేశ్వర పంచ పంచాగ్నుల రామలింగేశ్వర స్వామివారిగా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. ఈ ఆలయంలో చాలా రకాలైనటువంటి పూజలు నిర్వహించుకొని చాలామందికి ఆరోగ్యాల స్థానాలను, ఆరోగ్యం బాగుండకపోయిన వాళ్ళకు, తర్వాత ఈ జాతకంలో ఉండబడిన దోషాలకు అంటే ఎక్కువగా వివాహం సంబంధించినవి ఇట్లా ఇంకా రకరకాలుగా మనం చేయడం దోషాల నివారణ కోసం ఇక్కడ పూజలు నిర్వహించడం అనేది జరుగుతుంది. కావున మీరు ఎవరైతే ఇక్కడ అంటే మీరు ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు ఎవరైతే ఉంటారో మీకు సంబంధించినటువంటి ఏ దోషాలు ఉన్నా ఈ క్రింద కనబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీకు ఆ యొక్క ఫలానా సమస్యతో ఉన్న స్వామి ఇది ఎలా నివృత్తి చేయాలి అంటే ఫోన్ ద్వారా కూడా మేము కొన్ని చెప్పడం జరుగుతుంది. మేము చెప్పడం ద్వారా మీకు అక్కడ ఏమైనా దగ్గరలో ప్రముఖమైన క్షేత్రాలు ఉంటే ఆ క్షేత్రాల్లో కూడా మీరు నవగ్రహ పరిహారాలు కానీ, లేకపోతే అక్కడ హోమాలు కానీ, సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలు కానీ ఇవి ఏవైనా కూడా మీరు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ వరంగల్ పరిహార ప్రాంతాలు ఉన్న వారికి ఈ యొక్క అవకాశంగా తీసుకోవచ్చు. మీ యొక్క ప్రాంతంలో ఎక్కడైతే పర్ప అంటే మీకు ఎక్కడైతే దేవస్థానం ఉంటే అక్కడ కూడా మీరు చేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా జాతక పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ కొంతమందికి జాతకాలు లేవు అనే వారికి హస్తరేఖలు బట్టి కూడా మనం పర్ఫెక్ట్గా జాతక పరిశీలన చేసుకోవచ్చు. వీటితో పాటుగా మనకు ఒక వివాహం కావట్లేదు అని అంటే ఓన్లీ వివాహం గురించి అంటే జాతకంలో ఏదో దోషం ఉందని కాదు, మనం ఉంటున్నటువంటి ఇల్లు కూడా ఏదో ఒక రకమైన వాస్తు దోషాలు ఉండడం వల్ల కూడా ఆ యొక్క వివాహాన్ని మీద పడుతూ ఉంటుంది. వాస్తు ఇల్లు మనం జాతకుడి మీద పడుతుందా అంటే తప్పనిసరి పడుతుంది. ఎందుకంటే ఒక క్ష ఒక ఇంటి యందు మనం వెళ్ళడం అంటే కిరాయి ఇల్లు కానీ లేకపోతే ఇంకేదైనా ఇల్లు కానీ అక్కడ కిరాయి ఇంటికి వెళ్ళినాక కొంతమంది మేము ఇల్లు కొన్నాము, మాకు జాబులు వచ్చినాయి, మాకు సంతానాలు అయినాయి చాలామంది చెప్తుంటారు. అంటే కొన్ని ప్లేసులు అలా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కనుక ఇల్లు మనకు ఆనందాల హరివిల్లు కాబట్టి ఆ ఇల్లు చాలా చాలా మనకు చాలా పనిచేస్తూ ఉంటుంది. కావున మరి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తు కూడా జాతకుడి మీద చాలా ప్రభావం చెందుతుంది. దానివల్ల వివాహాలు కూడా ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున మీరు ఇల్లును కూడా పరిశీలన చేసుకోవాలి. ఇల్లు కొంతమంది మేము చాలా ఇండ్లకు సందర్శించాము. అనేక రకాల ప్రాంతాలు, వరంగల్, హైదరాబాద్, సూర్యాపేట, హన్మకొండ, మంచిర్యాల, ఇంకా తర్వాత ఆంధ్ర సైడ్ గుంటూరు, కేరళ, ఇట్లా రకరకాల ప్రాంతాలు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి వాళ్లకు వాస్తుకు చాలా ఇబ్బందులు, ఆర్థికంగా అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము చక్కని పరిహారాలు చెప్పి వాటికి సంబంధించినటువంటి పరిహారాలు నివృత్తి పరిచేసి ఫలితాలను కూడా తీసుకురావడానికి మొన్న ఈ మధ్యలో రీసెంట్లీ ఖమ్మంలో మనకు మైబాద్ దగ్గర అయ్యగారిపల్లిలో చేస్తున్నటువంటి కరెంట్ అయ్యగారు అయిన వ్యక్తి కూడా వారి ఇంటి యొక్క గృహవాస్తు పరిశీలన చేసేసి అతను పోసినటువంటి ముగ్గు చాలా పోసిన కాంచి ఆయనకు అనేక రకాల అప్పుల బాధలు, బంధువుల వర్గంలో యందు అనేక సమస్యలు రావడం, అతని బంధువులందరూ శత్రువులు కావడం, అసలు అత్తగారు వాళ్ళతోనే ఈయనకు అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి చాలా చాలా రావడం అనేది, ఇట్లాంటి జాతకులు చాలా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకు కూడా అంటే ఇల్లు వల్ల జరుగుతుందా అంటే మనం ఒకటి అని చెప్పడం అనేది జరగదు. ఎందుకంటే ఒక వ్యక్తి హైలైట్ అయ్యిండు అంటే ఒక ఇల్లు గురించా లేకపోతే జాతకంలో ఆయన పుట్టినటువంటి గడియల ప్రకారం నక్షత్రం, రాశి ఇవన్నీ పరిశీలన చేసుకోవాలి. దైవానుగ్రహం కూడా ఉంటేనే ఒక జాతకం ముందుకెళ్ళే అవకాశాలు ఉంటుంది. ఓన్లీ ఒకే మనము ఇదే జాతకం బాగుంటుంది లేకపోతే ఇల్లు బాగుంటుందని కాదు, అనేక రకాల పరిశీలన చేసుకోవాలి. సరే, ఏది ఏమైనప్పటికీ కానీ మీ జాతకాన్ని కనుక మీరు పరిశీలన పర్పస్లో మాకు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ జాతక పరిశీలన తెలుసుకోవచ్చు. మరియు మీ గృహ సంబంధించినవి కానీ, చేతిలో హస్తరేఖల గురించి కానీ, ఇంకా మీకు ఇంకా కొన్ని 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 ప్రశ్నలు, జటిలమైన ప్రశ్నలు ఉన్నప్పుడు లకోట ప్రశ్నలు ఉంటాయి, గవ్వల ప్రశ్నలు ఉంటాయి, ఇలా అనేక ప్రశ్నలు, హనుమాన్ ప్రశ్నలు ఉంటాయి. ఇవన్నీ మీరు ఈ వీడియో విధానంగా మాకు ఫోన్ నెంబర్ చే ఫోన్తో ఏవైనా తెలుసుకోవచ్చు మీరు. కాక కావున ఈ వీడియో చూసినటువంటి వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.